వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కాకినాడ నుంచి ఇతర దూర ప్రాంతాలకు వెళ్ళే APSRTC బస్సుల యొక్క ఛార్జీల వివరాలు అయితే తెలుసుకుందాము. కాకినాడ నుంచి అనంతపురం వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ పదమూడు వందల పన్నెండు రూపాయలు. అలాగే కాకినాడ నుంచి గంగావతి వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. అలాగే కాకినాడ నుంచి రాయచూరు వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ పన్నెండు వందల పదహారు రూపాయలు. అలాగే కాకినాడ నుంచి కర్నూలు వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ ఒక వెయ్యి ముప్పై నాలుగు రూపాయలు. అలాగే కాకినాడ నుంచి తిరుపతి వెళ్ళే ఇంద్రా ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పదహైదు వందల రూపాయలు. అలాగే కాకినాడ నుంచి బెంగళూరు వెళ్ళే అమరావతి ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ రెండు వేల ఆరు వందల రూపాయలు. అలాగే కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సు యొక్క టికెట్ ఫేర్ తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలు. అలాగే కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే night rider A C seater cum sleeper bus యొక్క టికెట్ ఫేర్ సీటర్ అయితే పదమూడు వందల ముప్పై రూపాయలు, స్లీపర్ అయితే పదహైదు వందల నలభై రూపాయలు. అలాగే కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే వెన్నెల ఏసీ స్లీపర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పదిహేడు వందల రూపాయలు. అలాగే కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే అమరావతి ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పద్నాలుగు వందల ఎనభై రూపాయలు. అలాగే కాకినాడ నుంచి భద్రాచలం వెళ్ళే అల్ట్రా డీలక్స్ బస్సు యొక్క టికెట్ ఫేర్ నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు అయితే అవుతుంది. ఇంకా కొన్ని బస్సులు ఏమైనా మీకు తెలియ అంటే నేను చెప్పనివి ఏమైనా మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయాలని ఆశిస్తున్నాను. అలాగే కొన్ని బస్సులను అయితే తీసేయడం అయితే జరిగింది. ఆ- ఆ ఏ రూట్ అంటే కాకినాడ నుంచి మంత్రాలయం వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సును అయితే ప్రజెంట్ అయితే తీసేశారు. అలాగే ఏమైనా దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సుల యొక్క ఛార్జీల వివరాలు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.